అనంతపురం జిల్లా గుత్తి మండల నవ్యాంధ్ర two wheeler mechanic welfare association committee సభ్యులు బుధవారం గుత్తి మండల తహసీల్దార్ మహబూబ్ బాషాకు మోటార్ మెకానిక్ల సంఘం కార్యాలయానికి స్థలం కేటాయించాలని వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా గుత్తి నవ్యాంధ్ర two wheeler mechanic welfare association గౌరవ సలహాదారుడు మురళీధర్ రెడ్డి, ప్రెసిడెంట్ జాఫర్, వైస్ ప్రెసిడెంట్ ఎర్రిస్వామి మాట్లాడుతూ నవ్యాంధ్ర మేస్త్రి స్టేట్ ఫౌండర్ సుభాని, 26 జిల్లాల ఇన్ఛార్జ్ ప్రెసిడెంట్ ఉల్లి సాంబశివరావు ఆదేశాల మేరకు స్టేట్ వైస్ ప్రెసిడెంట్ బహదూర్ ఖాన్, అనంతపురం జిల్లా ఇన్ఛార్జ్ రియాజ్ బాషా సూచనల మేరకు మోటార్ మెకానిక్ల సంఘం కార్యాలయానికి స్థలం కేటాయించాలని కోరుతూ తహసీల్దార్కు వినతి పత్రం అందజేశామన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గుత్తి మండలంలోని మోటార్ మెకానిక్లకు సంఘం కార్యాలయం లేదన్నారు. ఇప్పటికైనా సంబంధిత అధికారులు స్పందించి మోటార్ మెకానిక్ల సంఘం కార్యాలయానికి స్థలం కేటాయించాలని విన్నవించారు. అనంతరం తహసీల్దార్ మహబూబాషకు వినతి పత్రం అందజేశారు. సానుకూలంగా స్పందించిన తహసీల్దార్ స్థలం కేటాయింపునకు జిల్లా అధికారులకు ప్రతిపాదనలు పంపుతామని హామీ ఇచ్చారు. అనంతరం తహసీల్దార్ మహబూబ్ బాషాకు మోటార్ మెకానిక్ల సంఘం నాయకులు శాల్వతో సత్కరించి సన్మానించారు. ఈ కార్యక్రమంలో గుత్తి మండల నవ్యాంధ్ర two wheeler mechanic welfare association గౌరవ సలహాదారుడు మురళీరెడ్డి, president Jafar, vice president Erriswamy, secretary Govardhan, joint secretary Lal Shekhar, Navyandhra two wheeler mechanic welfare association committee సభ్యులు పాల్గొన్నారు.